ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీ. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకంపై చర్చించిన అధిష్టానం. కేంద్ర మంత్రి సింధియాతో సీఎం రేవంత్ భట్టి భేటీ. టీ ఫైబర్ ప్రాజెక్టు డీపీఆర్ ఆమోదించాలని వినతి. రైతులు ఆందోళనలు చేస్తుంటే ఢిల్లీ పర్యటనల చెలో పల్లె చేపట్టాలని రేవంత్ కు కేటీఆర్ సవాల్. ఆర్థిక ఇబ్బందులున్న రుణమాఫీ చేశామన్న మంత్రి పొంగులేటి. రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ రైతులను మోసం చేసిందన్న కేటీఆర్. పంచాయతీల నిధులన్నీ వైసీపీ నేతలు మింగేశారు. కేంద్రం సాయంతో గ్రామాలను డెవలప్ చేస్తామన్న సీఎం చంద్రబాబు. ఏపీ శాసన మండలి ప్రతిపక్ష నేతగా బొత్స సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేసిన అసెంబ్లీ సెక్రటరీ ప్రసన్న కుమార్ సూర్యదేవర. లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన అవినీతి అధికారిని వ్యాపారి నుంచి యాభై వేలు డిమాండ్ చేసిన స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్. సినిమాల కంటే దేశమే ముఖ్యమన్న ఏపీ డిప్యూటీ సీఎం. అన్నం పెట్టే రైతు బాగుంటే అన్నీ బాగుంటాయన్న పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో ప్రజా ఆరోగ్యం పూర్తిగా పడకేసింది. సీఎం రేవంత్ కు పట్టింపు లేదంటూ కేటీఆర్ లేఖ. కేసీఆర్, కేటీఆర్, కవితకు బీజేపీలో చోటు లేదు. బీఆర్ఎస్ బీజేపీ విలీనం వార్తలపై ఎంపీ ధర్మపురి అరవింద్ వ్యాఖ్యలు. హైదరాబాద్లో కొనసాగుతున్న ఆపరేషన్ ధూల్పేట్. పన్నెండు కిలోల గంజాయి సీజ్, ఐదుగురు మహిళలు అరెస్ట్. భద్రాద్రి జిల్లా సింగరేణి హైస్కూల్లో కీచక టీచర్ విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న వేణు. అచ్యుతాపురం ప్రమాదం ఘటనపై ఎన్హెచ్ఆర్సీ కేసు, సమగ్ర నివేదిక ఇవ్వాలని డీజీపీ, చీఫ్ సెక్రటరీకి నోటీసులు. ఫార్మా బాధితులకు వైఎస్ జగన్ పరామర్శ, మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచన. ఈవీఎం ధ్వంసం కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లికి బెయిల్, పాస్పోర్ట్ అప్పగించాలని ఆదేశించిన ఏపీ హైకోర్టు. అమరావతిలో నిర్మాణాలకు ఐఐటి ల్యాబ్స్లో సామర్థ్య పరీక్షలు, వారంలో నివేదిక ఇవ్వనున్న మద్రాస్ ఐఐటి నిపుణులు. సినీ అండ్ టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు మంచు విష్ణు లేఖ, ప్రభాస్పై నటుడు అర్షద్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు.
నటి హేమపై సస్పెన్షన్ ఎత్తివేసిన మా అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణు ఆదేశాలతో సస్పెన్షన్ ఎత్తివేత. అనిల్ అంబానీపై సెబీ ఐదేళ్ల నిషేధం, నిధులు మళ్లించారంటూ ఇరవై ఐదు కోట్ల రూపాయల జరిమానా. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ కు షాక్, బెయిల్ పిటిషన్ను మరోసారి వాయిదా వేసిన సుప్రీంకోర్టు. కలకత్తా డాక్టర్ హత్యాచారం కేసులో నిందితుడికి కస్టడీ, పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి కోర్టు అనుమతి. ఎయిర్ ఇండియాకు ఎనభై లక్షల జరిమానా వేసిన డీజీసీఏ, అర్హత లేని సిబ్బందితో విమానాలు నడిపించారని ఫైన్. రష్యా ఉక్రెయిన్ వివాదాన్ని చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి, అన్ని విధాలా భారత్ సహకరిస్తుందన్న ప్రధాని మోడీ.